సమ్మర్ వస్తుంది, సన్ చాలా హార్ష్గా ఉంటుంది. ఇప్పుడు ఈ టైంలో ఫేస్ని మనం యూవీ రేడియేషన్ నుంచి ప్రొటెక్ట్ చేసుకోవడం చాలా ఇంపార్టెంట్. మీరు ఆల్రెడీ sunscreen వాడుతుంటే పర్లేదు, కానీ కొత్తగా sunscreen వాడాలనుకుంటే ఎట్లాంటి సన్ స్క్రీన్స్ అవైలబుల్ ఉన్నాయి మార్కెట్లో? యూజువల్గా మనకు రెండు రకాలుగా డివైడ్ చేస్తాం దీన్ని. ఫిజికల్ sunscreen అంటారు, తర్వాత కెమికల్ sunscreen అంటారు. ఫిజికల్ sunscreen అనేది మీరు ముందు మీరు క్రికెట్ మ్యాచెస్ చూస్తే, టెన్నిస్ ప్లేయర్స్ చూస్తే వాళ్ళు ఫేస్కి రాసుకుంటారు. అది థిక్గా బయట రాసినట్టు తెలిసిపోతుంది మనకి. అది యూజువల్గా అది టైటానియం ఆక్సైడ్ కానీ జింక్ ఆక్సైడ్ తో కానీ తయారు చేస్తారు దీన్ని, ఈ ఫిజికల్ sunscreen ని. ఇది యూవీ రేస్ ని డైరెక్ట్ గా రిఫ్లెక్ట్ చేస్తుంటుంది. బట్ ఏంటంటే ఇది పెట్టుకున్నట్టు క్లియర్ గా తెలుస్తుంది. ఇది ఎవరికి సూటబుల్ అంటే మనం హాలిడేస్కి వెళ్ళినప్పుడు, బీచ్కి వెళ్ళినప్పుడు ఇది స్ట్రాంగ్, అంటే compare to chemical sunscreen కంటే physical sunscreen always more stronger. So అలాంటప్పుడు ఫేస్ కి రాసుకున్న మనకు కనపడినా ఇబ్బంది లేదన్నప్పుడు ఖచ్చితంగా లాంగ్ డే ఉన్నప్పుడు physical sunscreen better. Chemical sunscreen కి వచ్చేసరికి ఇది అవోబెంజీన్, తర్వాత ఆక్టినోక్సైట్ అండ్ ఆక్సిబెంజోన్, ఇవి ఈ మూడు రకాల కాంపౌండ్స్ కామన్ గా వాడతారు దీంట్లో. ఇది యూవీ రేని రిఫ్లెక్ట్ చేయదు, ఇది అబ్జార్బ్ చేసుకుంటుంది. అబ్జార్బ్ చేసుకుని దాన్ని హీట్ మార్చేస్తుంది. సో బాడీకి యూవీ రేస్ తగలదు, అబ్జార్బ్ చేసుకుంటుంది. పాత ఫిజికల్ sunscreen లో రిఫ్లెక్ట్ చేస్తుంది బయటికి, మనం లిటరల్ గా మనం మాస్క్ పెట్టుకున్నట్టు అది. సో ఇది ఫిజికల్ sunscreen తో స్ట్రాంగ్ ఉండదు, కానీ దీంట్లో ఏంటంటే మనం పెట్టినట్టు తెలియదు. డే టు డే యూజెస్ కి అంటే మనం రోజు వర్క్ వెళ్ళినప్పుడు కానీ ఇలాంటి వాటిలో మనకి కెమికల్ సన్ స్క్రీన్స్ అనేది చాలా యూస్ఫుల్ గా ఉంటాయి. బట్ మనకు బయట sunscreen పెట్టినట్టు తెలియకూడదు. సో దానికి మాత్రం కెమికల్ సన్ స్క్రీన్స్ అనేది సూటబుల్. మనకు వర్కింగ్ పాపులేషన్ కి we recommend chemical sunscreens only. ఎందుకంటే మనం డే టు డేలో చూడంగానే మనకు తెల్లగా ఆ రాసినట్టు కనపడకూడదు కాబట్టి, ఆ అపీరెన్స్ sunscreen రాసినట్టు అపీరెన్స్ తెలియకూడదు కాబట్టి ఖచ్చితంగా కెమికల్ sunscreen సజెస్ట్ చేస్తాము ఎవరికైనా కూడా. ఇది ఎనీ ఏజ్ ఎనీ స్కిన్ కి సూట్ అవుతుంది. దీంతో మనకు మీ పర్టికులర్ టైప్ కి చూసుకోవచ్చు, అందులో మీ స్కిన్ తగ్గట్టుగా మీ డాక్టర్ సజెస్ట్ చేసినట్టు మీరు తీసుకోవచ్చు. కానీ ఫిజికల్ sunscreen మాత్రం ఎవరికైనా లాంగ్ హాలిడేస్కి వెళ్ళినప్పుడు కానీ, క్రికెట్ ఆడుతూ ఉన్నప్పుడు కానీ ఇలాంటి వాటిలో స్ట్రాంగర్ అయితే మాత్రం ఫిజికల్ సన్ స్క్రీనే. సో అది ఎందుకంటే యూవీ రేస్ రిఫ్లెక్ట్ చేసి అసలు మనకు ఫేస్ కి తగలనివ్వదు, రికవరీ ఫాస్ట్ ఉంటుంది. సో ఈ రెండు రకాలు సన్ స్క్రీన్స్ అవైలబుల్ ఉన్నాయి ఇప్పుడు మనకు. మీకు ఒకసారి మీ స్కిన్ కేర్ స్పెషలిస్ట్ ని కన్సల్ట్ చేసి మీకు ఏ సూట్ అవుతుందో ఒకసారి చూస్ చేసుకుని మీరు స్టార్ట్ చేస్తే బెటర్. ఎందుకంటే కొంతమందిలో sunscreen కూడా ఎలర్జీ వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి ఒక్కసారి టెస్ట్ మనం ఒకసారి కొద్ది రాసుకొని ఫేస్ కనుక రియాక్షన్ లేదన్న తర్వాత మీరు సేఫ్గా సన్ స్క్రీన్ వాడుకోవచ్చు.